తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. రాష్ట్రంలో నెలకొన్న యూరియా కొరతకు త్వరలో తెరపడనుంది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన నిరంతర ప్రయత్నాలకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. రైతుల కష్టాలను గుర్తించి ఈ నెలలో అదనంగా 1.17 లక్షల టన్నుల యూరియాను కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. దీంతో ఈ నెలలో రాష్ట్రానికి మొత్తం 2.87 లక్షల టన్నుల యూరియా అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతో కేంద్రాల వద్ద రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పొలాలకు యూరియా అత్యవసరం కావడంతో తెల్లవారుజాము నుంచే బారులు తీరి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పలు చోట్ల సరిపడా యూరియా లేకపోవడంతో రైతుల మధ్య ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీతో పాటు పలు రైతు సంఘాలు ఈ సమస్యపై ఆందోళనలు, నిరసనలు చేపట్టి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యక్తిగతంగా చొరవ తీసుకొని ఈ సమస్యను కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. యూరియా సరఫరాపై సమీక్షించిన తరువాత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని తాము నిరంతరం కేంద్రానికి వినతులు పంపామని తెలిపారు. అంతేకాకుండా పలుమార్లు ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను కలిసి సమస్యను వివరించామని పేర్కొన్నారు. ముఖ్యంగా రామగుండం ఎరువుల కర్మాగారం మూసివేతతో రాష్ట్రానికి యూరియా సరఫరాలో ఏర్పడిన ఇబ్బందులను కేంద్రానికి తెలియజేశామని చెప్పారు. ఈ కృషి ఫలితంగానే కేంద్రం సానుకూలంగా స్పందించి అదనపు కేటాయింపులకు అంగీకరించిందని ఆయన వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలకు మొత్తం 2.87 లక్షల టన్నుల యూరియా సరఫరాకు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇందులో ఇప్పటికే 1.44 లక్షల టన్నులు రాష్ట్రానికి చేరుకున్నాయని మంత్రి తెలిపారు. అదనంగా కేటాయించిన దిగుమతి యూరియాలో 60,000 టన్నులు ప్రస్తుతం రవాణాలో ఉన్నాయని, ఇవి 1 లేదా 2 రోజుల్లో వివిధ పోర్టుల నుంచి రాష్ట్రానికి చేరుకుంటాయని ఆయన వివరించారు. రానున్న వారం రోజుల్లో మరో 50,000 టన్నులు, ఆ తర్వాత 3 రోజులకు 33,000 టన్నులు వస్తాయని మంత్రి తుమ్మల వెల్లడించారు. ఈ అదనపు సరఫరాతో యూరియా కొరత పూర్తిగా తీరిపోతుందని, రైతులు ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని మంత్రి తుమ్మల భరోసా ఇచ్చారు.